గారు హామీ ఇచ్చారు, జరగలేదు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది అప్పుడు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు, అది మూడు వేల మంది ఏమో చేసినట్టున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని, మిగతా ఏడు వేల మంది అట్లుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది అండర్ ప్రాసెస్ అండర్ ప్రాసెస్ అన్నారు, అది ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉన్నోళ్ళందరినీ పర్మనెంట్ చేయడం సాధ్యమా?
హ్మ్.
ఇది విధానపరమైన నిర్ణయమే కదా తీసుకోవాల్సింది.
అవును.
వాళ్ళైతే వచ్చి అడుగుతున్నారు.
హ్మ్.
అట్లాగే ఈ రైతు మిత్ర అని, బీమా మిత్ర అని ఇట్లాంటి రకరకాలు ఉండే, ఇప్పుడు మన ఆరోగ్య మిత్ర ఇట్లాంటి అవన్నీ కూడా తీసుకోవాలని మళ్ళీ అడుగుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇవన్నీ విధానపరమైన నిర్ణయాలు.
హ్మ్.
విధానపరమైన నిర్ణయాలు అన్నటువంటిది లోకేష్ గారు సొంతగా తీసుకుంటారా, ఇందులో వచ్చిందాన్ని చూసి రేపు క్యాబినెట్లో పెట్టి అది ఆయన శాఖలే అవ్వబాయి, ఇతర శాఖలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యమిత్ర ఇష్యూ ఉందనుకోండి, వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు ఇవ్వాలి, లేదా బీమా మిత్ర అంటే వ్యవసాయ శాఖ వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఆ శాఖలతో మాట్లాడి ఆ బిల్లులు పెట్టిస్తారా, పెట్టించి ఇదిగో నా దగ్గరకు వచ్చారు కాబట్టి ఈ పరిష్కారం అవ్వాలని చెప్పేసి క్యాబినెట్లో మాట్లాడి అవి రేపు పొద్దునే ఏమన్నా సెటరైట్ చేస్తారా చూడాల్సింది,
హ్మ్. హ్మ్. కానీ ఎప్పుడు గత నాయకుడికి, గత ప్రభుత్వానికి, ఇప్పటి పాలనకి డిఫరెన్స్ అయితే ప్రజలకు చూపించాలి. ఇప్పుడు లోకేష్ గారు పెట్టడం మంచిదే, అప్రిషియేట్ చేయొచ్చు. ఆయన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి తీసుకుంటున్నారంట అవన్నీ ప్రజా దర్బార్ పెట్టి మంచిదే. కానీ ఒక ప్రాపర్ వే అనేది గత ప్రభుత్వంలో మిస్ అయిందని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ అంత పగడ్బందీగా వస్తున్నారు అనుకోవాలా లోకేష్ గారు? ఆయన ఏమన్నా ఇది తీసుకోవడం వరకు ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టు పరిష్కరించే విషయంలో ఆ, మార్పులు చేర్పులు ఏమన్నా చేసుకుంటే బెటర్.
చూడాలి. అది రేపు పొద్దున, ఇప్పుడు వెంటనే మనం జడ్జిమెంట్ ఇవ్వకూడదు కదా, ముందు ఒక ప్రయత్నం చేస్తున్నారు, మంచిది అది, ప్రయత్నం మంచిది, పరిష్కారం ఎట్లాగా చేస్తారన్నది చూద్దాం.
ఆల్రెడీ అంటే ఆయన ఛార్జ్ తీసుకోక ముందే మొదలు పెట్టారు కదా. ఉమ్, ప్రయత్నం మంచిదే. ఉమ్, ఉమ్,
జ జరిగితే మంచిదే కదా, జరగాలనే కోరుకుందాం.
ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, శాఖలతో పాటు అది అడిషనల్ గా. పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన రాజకీయాల్లోకి వచ్చే దశాబ్దం.